యానాం రాజీవ్ బీచ్ లో పర్యటించిన ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్. యానాం రాజీవ్ బీచ్ లో వరద నీటి ఉధృతికి శివలింగాల నుండి జీసస్ స్టాచ్యూ వరకు కూడా ఎలాంటి వరద ఉధృతి లేకుండా పరిష్కరించేందుకు పనులు వేగవంతం చేయాలని ప్రజా పనుల శాఖ అధికారులతో ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రాజీవ్ బీచ్లో నూతనంగా నిర్మిస్తున్న I love Yanam అనే లోగో పనులను మొదలుపెట్టే విధంగా స్థల పరిశీలన చేశారు. అది త్వరలోనే బీచ్ నందు లోగో పనులు మొదలుపెట్టే విధంగా అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజా పనుల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చంద్రశేఖరన్ మరియు ఏఈ కాళ్ల నాగరాజు భావగాన్ పాల్గొన్నారు.